మీరు నిజంగా మీలాగా మీరు లివ్ చేస్తున్నారా? జీవిస్తున్నారా? లేకపోతే వేరే వాళ్ళని కాపీ పేస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారా? వేరే వాళ్ళని కాపీ పేస్ట్ చేస్తే మీ దారి, మీ ఐడెంటిటీ, మీ ఒరిజినాలిటీ మీరు మర్చిపోతారు. ఈ అనుకరణ అంటే భయం, ఒత్తిడి, తక్కువతనం, మనల్ని మనం తక్కువ చేసుకోవడం, మన మన మూలాలు మనం మర్చిపోవడం, మన ఐడెంటిటీ మనం మర్చిపోవడం. అదే అనుసరణ అంటే ఒక క్లారిటీ, రెస్పెక్ట్ మన మీద మనకి, నిజమైన ప్రోగ్రెస్ మన లైఫ్లో మనం సాధించేది. అనుకరిస్తే మీ వ్యక్తిత్వం మీరు కోల్పోతారు, మీ ఐడెంటిటీ మీరు కోల్పోతారు, మీ ఒరిజినాలిటీ మీరు కోల్పోతారు. అది అనుసరిస్తే మీ ఓన్ పాత్ మీరు క్రియేట్ చేసుకోగలరు, మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగలరు, మీ ఐడెంటిటీని మీరు నిలబెట్టుకోగలరు, మీరు ఇంకో 10 మందికి ఇన్స్పైర్ అవ్వగలరు. అనుకరణ అదొక అయోమయం, కానీ అనుసరణ అంటే it's change, మార్పు. కాబట్టి వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వండి, కానీ అసలు మీరెవరో మర్చిపోయి వాళ్ళని కాపీ పేస్ట్ చేయడానికి ట్రై చేయకండి. Because వాళ్ళ లైఫ్ వాళ్ళది, మీ లైఫ్ మీది, వాళ్ళ ఎనర్జీ వాళ్ళది, మీ ఎనర్జీ మీది. ఇన్స్పైర్ అవటం తప్పులేదు, కానీ వాళ్ళలాగే బతకాలి, వాళ్ళు ఉన్నట్టే ఉండాలి అని మీరు ఎప్పుడైతే కాపీ పేస్ట్ చేయటం మొదలు పెట్టారో మీ లైఫ్ని, మీ బలాలు మీరు మర్చిపోతారు, మీ ఎనర్జీ మీరు మర్చిపోతారు, మీ ఐడెంటిటీ మీరు మర్చిపోతారు, మీ మూలాలు మీరు మర్చిపోతారు. అప్పుడు లైఫ్కి అర్థం ఉండదు. ఫింగర్ ప్రింట్ అందరికీ ఒకటి కాదు, ఎవరిది వాళ్ళకు ఉంటుంది. వాడేవాడో ఫింగర్ ప్రింట్ మీరు ఉపయోగించుకోవాలనుకుంటే వర్కౌట్ అవ్వదు, అసలు మ్యాచ్ అవ్వదు. అక్కడే మనకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. మనం ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో మనకు క్లారిటీ ఉండదు. లైఫ్లో ఆ మ్యాజిక్ మూమెంట్స్ ఉండవు, ఆర్టిఫిషియల్గా ఉంటుంది లైఫ్ అంతా. Because నీ లైఫ్ నువ్వు బతకట్లా, వేరే వాళ్ళలాగా బతకడానికి ట్రై చేస్తున్నావు. So stop it. ఒకళ్ళు కాపీ చేయటం మర్చిపో, ఇన్స్పైర్ అవ్వు. ఇన్స్పైర్ అయ్యి నీ దారి నువ్వు క్రియేట్ చేసుకుని నువ్వు ఇంకో 10 మందికి ఇన్స్పైర్ అవ్వటం ట్రై చేయి. 10 మంది నిన్ను చూసి ఇన్స్పైర్ అయ్యేలా నువ్వు బతుకు. So please stop copy. ఇంకా తెలుసుకుని మీ లైఫ్ మీరు, మీ ఐడెంటిటీ మీరు, మీ ఓన్ పాత్ మీరు క్రియేట్ చేసుకోవాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. Thank you. See you. Stay connected. Bye.